Hello friends, welcome to Bhoomitalli Properties. Open plots కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం 2BHK independent house తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంది. టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి 150 స్క్వేర్ యార్డ్స్, HMDA లేఅవుట్లో ఉందండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. కంఫర్టబుల్గా ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు, లేదా 2-3 టూ వీలర్స్ అయినా పార్క్ చేసుకోవచ్చు అండి. చూడండి, సైడ్ స్పేసింగ్ కూడా ఇచ్చారు. టైల్స్ వర్క్తో ఫినిషింగ్ అనేది మనకు ప్రొవైడ్ చేశారండి. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా సింపుల్గా మనకి ప్రొవైడ్ చేశారు. పార్కింగ్ ఏరియాలో లుక్ అనేది చాలా బాగుందండి. ఇప్పుడు లోపల చూద్దాము. ఇంటీరియర్ వచ్చేసి ఇది టేక్వుడ్తో చేసి ఇచ్చారండి డోర్. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో. మార్బుల్స్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. పెయింటింగ్ వర్క్ కూడా అయిపోయి ఉంది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలోంచి సైడ్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి వాటర్ ఫెసిలిటీ అయితే ఇచ్చారండి మోటార్ పెట్టడానికి. ఇది వచ్చేసి సైడ్ స్పేసింగ్ అండి. చూడండి, ఇంటికి ఎంత అయితే స్పేసింగ్ కావాలో అంతా ప్రొవైడ్ చేశాడు సరౌండింగ్స్లో. ఇది వచ్చేసి సంప్ అండి. వాటర్ స్టోర్ చేసుకోవడానికి సంప్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. దీనికి షెల్ఫ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. సైడ్కి కొంచెం స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం దేవుడి మందిరం అనేది కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి టైల్స్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, సెల్ఫ్ వర్క్ కానీ అన్ని కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్లో కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయింది. ఇది one of the bedroom area. చూడండి ఎంత విశాలంగా ఉందో. వెంటిలేషన్ కూడా చాలా సూపర్గా ఉందండి. కలరింగ్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. చాలా అంటే చాలా సింపుల్గా మనకి కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారండి. ఇది వచ్చేసి one of the bedroom area ఇంకొకటి. దీనికి కూడా అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడండి, దీనికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. కలరింగ్ అనేది సింపుల్గా ఎల్లో కలర్లో ఇచ్చారండి. చాలా అంటే చాలా లుక్ పరంగా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి ఇది. ఇది 150 స్క్వేర్ యార్డ్స్లో చాలా విశాలంగా కట్టారండి. 30 ఫీట్ రోడ్డుకి అటాచ్ అయ్యి ఉంది ఇది. దీని ఏరియా లొకేషన్ వచ్చి PMR enclave, Krishna Reddy colony, RL Nagar, Rampalli. Pricing వచ్చి 80 lakhs చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. దీనికి G+1 permission ఉందండి. మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. HMDA layout, underground drainage ఉందండి. 3 ఫేజ్ కరెంట్ కనెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది.